Right, welcome to Oneindia Telugu. చూస్తున్న మనము తెలంగాణలో లోక్సభ అసెంబ్లీ స్థానాల గురించి పోటాపోటీగా ఓట్ల లెక్కింపు జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రజెంట్గా చూసుకుంటే మాత్రము BJP ఆధిక్యంలో ఉందని తెలుసుకోవచ్చు. ఆ తర్వాత Congress, అయితే BRS కి ఇంతవరకు ఖాతా తెరవలేదని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే మాత్రము BJP కి వచ్చేసి ఐదు సీట్లు కన్ఫర్మ్ అయినట్లుగా తెలుస్తుంది సగం రౌండ్ ముగిసేసరికి. ఆ తర్వాత Congress కి నాలుగు సీట్లు కన్ఫర్మ్ అయినట్లుగా తెలుస్తుంది. అయితే BRS ఇంతవరకు ఖాతా తెరవలేదు. మరోపక్క చూసుకుంటే ఎంఐఎంకు కంచుకోటైన ఓల్డ్ సీట్లో కూడా తన ఖాతా తెరవలేదని తెలుసుకోవచ్చు. ఇక ప్రజెంట్గా చూసుకుంటే మనము Khammam నుంచి Congress అభ్యర్థి అయిన కొంచెం లీడింగ్లో ఉందని తెలుసుకోవచ్చు. ఆ తర్వాత Mahaboob Nagar నుంచి BJP అభ్యర్థి DK Aruna తన ప్రత్యర్థి అయిన Challa vamshi chand Reddy పై ఆధిక్యంలో దూసుకుపోతుంది. ఇక Karimnagar నుంచి Bandi Sanjay యథావిధిగా తన ఆధిక్యంలో దూసుకుపోతున్నారు. ఇక Warangal నుంచి ఫస్ట్ రౌండ్లో ఇంతకుముందుకు చూసుకుంటే మనం Congress అభ్యర్థి కడియం కడియం కావ్య ఆధిక్యంలో ఉండగా ఇప్పుడు సెకండ్ రౌండ్ వచ్చేసరికి BJP అభ్యర్థి ఆధిక్యంలో దూసుకుపోతున్నారు. ఇక అదేవిధంగా చూసుకుంటే ఈటల రాజేందర్ Malkajgiri నుంచి కూడా తన ఆధిక్యంలో దూసుకుపోతున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే BJP అన్నట్లుగా మొత్తం మీద పదిహేడు ఎంపీ స్థానాల్లో డబుల్ జిట్ని తగ్గించుకునే దక్కించుకునే విధంగా తను దూసుకుపోతుంది. ఇక మరోపక్క కూడా ఈ double double digit double digit పైన కూడా Congress అభ్యర్థులు కూడా పోటాపోటీగా వాళ్ళు దూసుకుపోతున్నట్టు తెలుస్తుంది. సో ఫైనల్గా చూసుకుంటే మాత్రము ఎవరికి ఎన్ని సీట్లు దక్కుతుందో వేచి చూడాలి మనం.